వార్డ్ మెంబర్ ఎవరైతే నిల్చున్నారో ఈ వీడియోని చూడండి. సో మీరు ఈ వీడియో చూస్తే డెఫినెట్గా మీరు గెలవడానికి ఉన్న అన్ని అవకాశాలు ఉపయోగించుకోగలుగుతారు. ఒక మోస్ట్ ఇంపార్టెంట్ టెక్నిక్ చెప్తా మీరు వార్డులో గెలవాలంటే. సో ఆ టెక్నిక్ పేరు ఏంటంటే IMC method. So ఇన్ఫ్లుయెన్సర్లను ఐడెంటిఫై చేయాలి, వాళ్ళని కలవాలి, వాళ్ళ దగ్గర నుంచి కమిట్మెంట్ తీసుకోవాలి. సో మీరు ఈ IMC పద్ధతి యూజ్ చేసుకుంటే మీ వార్డులో డెఫినెట్గా విన్నింగ్ మీదే. సో డీటెయిల్ వీడియో కోసం శ్రీకాంత్ సార్ క్లాస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. వార్డ్ మెంబర్ గెలుపు మంత్రం కోసం మీకోసమే. ఓకే, సో మీరు ఇన్ఫ్లుయెన్సర్ అంటే ప్రభావశీలురు. ఎవరైతే ఎవరు చెప్తే జనాలు వింటారో వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు. సో వాళ్ళని మీరు ఐడెంటిఫై చేయాలి. ప్రతి వార్డులో ఒక 10 నుంచి 15 మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు. వాళ్ళని లిస్ట్ డౌన్ చేయాలి. మీరే పర్సనల్గా పోయి కలవాలి, మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని పోయి కలవడం కాకుండా. సో వాళ్ళ దగ్గర నుంచి కమిట్మెంట్ తీసుకోవాలి. ఏం కమిట్మెంట్? వార్డులో ఉన్న అందరితో ఓట్లు వేయించుతాను కాదు, ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్ నుంచి ఒక 10-15 మందిని ఓట్లు వేపిస్తానే కమిట్మెంట్ తీసుకోవాలి. తర్వాత వాళ్ళని ట్రాక్ చేయాలి, రివ్యూ చేయాలి ప్రతిరోజు. ఎందుకంటే ఒక 10 రోజులు ఉన్నాయి కదా ఎలక్షన్స్ మనకి, 11th అయితే అట్లా. సో అది అన్నమాట. రెండు రకాల ఓటర్లు ఉంటారు. ఒకరు సైలెంట్గా ఓటేసేటోళ్ళు, ఇంకొకరు వాళ్ళు ఓటు వేసేదే కాకుండా ఇంకో 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. ఆ ఇన్ఫ్లుయెన్స్ చేసేటోళ్ళనే మనం ఐడెంటిఫై చేయాలి. ఓకే, సో ఫుల్ వీడియో కోసం శ్రీకాంత్ సార్ క్లాస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.